హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు ఎంతగానో ఉపయోగపడే కొన్ని బ్రహ్మాండమైన వంటింటి చిట్కాలు అయితే తెలియజేయబోతున్నానండి. ఇక టిప్ నెంబర్ 1, మనము కూరగాయలను కోసిన తర్వాత ఈ విధంగా తొక్కలను పడేస్తూ ఉంటాం కదండి. వీటి వల్ల మన మొక్కలకి చాలా బాగా ఉపయోగాలు ఉన్నాయండి. వీటిని పడేయకుండా మొక్కలకు వేసామంటే చాలా ఏపుగా పెరుగుతాయి, చాలా హెల్తీగా ఉంటాయండి. అదేవిధంగా ఇక పూలు వచ్చే మొక్కలైతే చాలా ఎక్కువగా పూలు పూస్తాయండి. మీకు మా మొక్కను చూపిస్తాను చూడండి, ఎంత ఎక్కువగా పూలు పూస్తుందో. మనం ఎలాగో పడేస్తూ ఉంటాము, అలా పడేయకుండా ఈ విధంగా మొక్కలకు వేసామంటే పూలు అనేవి మంచిగా పూస్తాయండి. అదేవిధంగా మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి. ఇక మరొక టిప్ అండి, మనం ఎప్పుడైనా తమలపాకుల్ని పూజలోకి తీసుకొచ్చినప్పుడు మిగిలిపోతూ ఉంటాయి. ఇవి కొద్దిసేపటికే యాలబడిపోయినట్లు అవుతూ ఉంటాయి, లేదంటే వాడిపోతూ ఉంటాయి. ఇవి వారం 10 రోజులైనా సరే ఫ్రెష్గా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. ఒక గిన్నెతో వాటర్ తీసుకొని కాడలు మునిగేలాగా ఈ విధంగా పెట్టేసేయండి. ఎన్నైనా సరే వారం రోజులైనా సరే మనం ఫ్రిడ్జ్లో కాదు బయట పెట్టినా అస్సలు వాడిపోవండి. కాకపోతే ఈ విధంగా కాడలు అనేవి మునిగేలాగా పెట్టాలి. ఇక టిప్ నెంబర్ 3, మనము బ్యాట్లు కానీ గొట్టాలు కానీ బొంగులు కానీ అప్పడాలు కానీ వేయించినప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చకుండా ఉండాలంటే ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా చిటికెడంత సాల్ట్ వేయండి. అసలు ఆయిల్ను పీల్చకుండా ఉంటాయి. అదేవిధంగా కొద్దిగా ఆయిల్ ఉన్నా సరే బాగా ఈజీగా వేగిపోతాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఆయిల్ కూడా మనకు మిగిలిపోతుందండి. ఒక్కోసారి ఇంట్లో ఆయిల్ అనేది తక్కువగా ఉంటుంది. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అలా ఎక్కువగా వేయించాలి అనుకున్నప్పుడు ఆయిల్ని హీట్ అయిన తర్వాత ఒక చిటికెడంత సాల్ట్ వేసి ఇక ఈ విధంగా వేయించామంటే ఎన్ని బొంగులు వేయించినా సరే ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటాయి. తక్కువ ఆయిల్తోనే ఎక్కువగా మనము అప్పడాలు కానీ బొంగులు కానీ వేయించుకోవచ్చండి. ఇక మరొక టిప్ అండి, ఇంట్లో ఎక్కువగా ఎలకలతో బాధపడుతూ ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో ఒక్కటంటే ఒక్క ఎలక కూడా ఉండదు. దీనికోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా అల్లంని తురుముకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా పచ్చిమిర్చిని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఘాట్ అంటే ఎలకలకు అస్సలు పడదండి. ఇక వాటికి టెంప్టింగ్గా ఉండడం కోసం అని చెప్పి ఒక బంగాళదుంపని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఈ రెమెడీని ట్రై చేయండి, ఇంట్లో ఒక్కటంటే ఒక్క ఎలక కూడా ఉండదు. నేను ట్రై చేశాకే మీకు చెప్తున్నా. ఈ విధంగా గుంటలుగా చేసుకోండి. ఒక్కసారికి ఇంట్లో ఉన్నటువంటి ఎలుకలన్నీ పారిపోతాయి. చాలామంది ఎలుకల్ని చంపడాన్ని ఇష్టపడరు కదండి. ఈ విధంగా ట్రై చేయండి, ఎలుకలు ఇంట్లో నుంచి పారిపోతాయి. ఈ విధంగా బంగాళాదుంపలకి గుంటల్లాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పెరుగు కానీ లేదంటే మీగడ కానీ తీసుకొని పాల పదార్థాలు తీసుకోండి. ఇందులో కొద్దిగా వంట సోడా తీసుకోండి. వంట సోడా వేయడం వల్ల ఎలుకలకి పొట్ట అనేది ఉబ్బిపోతుంది. ఇక మనం ఏర్పాటు చేసుకున్నటువంటి బంగాళాదుంపలో ఈ స్టఫ్ అంతా ఈ విధంగా నింపేసేయండి.
ఇంట్లో ఒక్కటంటే ఒక్క ఎలుక కూడా కనపడదండి. ఎన్నో ట్రై చేసి చాలామంది విసిగిపోయి ఉంటారు. ఇది ట్రై చేయండి, 100% రిజల్ట్ ఉంటుంది. ఇక ఎక్కడెక్కడైతే ఎలుకలు ఉంటాయో గ్యాస్ స్టవ్ కింద, సింక్ దగ్గర హోల్స్, అదేవిధంగా మనకు ఒక ఐడియా ఉంటుంది కదండి, బియ్యం బస్తాల దగ్గర ఎలుకలు ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయో అక్కడ అక్కడొకటి అక్కడొకటి ఏర్పాటు చేయండి. ఇంట్లో ఒక్కటంటే ఒక్క ఎలుక కూడా కనపడదు. ఇక మరొక టిప్ అండి, ఖాళీ అయిపోయినటువంటి మెంతో ప్లస్ డబ్బీలను మనం పడేస్తూ ఉంటాం కదండి. దీంతో చాలా మంచి టిప్ ఉందండి. ఈ విధంగా ఒక కడ్డీని తీసుకొని ఈ విధంగా హోల్లాగా ఈ విధంగా గుచ్చేసేయండి. ఇక మరొక పక్క కూడా ఈ విధంగా హోల్లాగా గుచ్చేసేయండి. ఇక ఇటుపక్క అటుపక్క బెండ్ చేసేయండి. చాలా రీయూజ్డ్ ఐడియాస్ ఉన్నాయండి, మన అప్కమింగ్ వీడియోస్లో నేను చూపిస్తూనే ఉంటాను. ఈ విధంగా బెండ్ చేసేయండి. ఇక పైన లిడ్ని క్లోజ్ చేసేయండి. ఇక ఈ విధంగా కడ్డీని బెండ్ చేసేయండి, సేమ్ వీడియోలో చూస్తున్న విధంగా. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఒకటి టేప్ ఉంటుంది కదండి, డబుల్ టేప్ని తీసుకొని జస్ట్ బ్యాక్ సైడ్ కొద్దిగా స్టిక్ చేసేయండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్పు. ఇదొక టిప్పే కాదండి, ఇంకా చాలా టిప్స్ ఉన్నాయి ఖాళీ అయిపోయినటువంటి మెంతో ప్లస్ డబ్బీలతోటి. ఇక ఎక్కడైనా సరే ఒక గోడకు మనం స్టిక్ చేసామంటే స్కూటీ కీస్ కానీ ఇంటి కీస్ కానీ ఎక్కడైనా పెట్టి మర్చిపోతూ ఉంటాం కదండి. అలా కాకుండా కీచైన్ హోల్డర్ లాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక మరొక టిప్ అండి, మనం చపాతీ ఒక్కోసారి పిండి తడిపిన వెంటనే చపాతీలు చేయాలన్నప్పుడు గట్టిగా వస్తాయి కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒక పొరను రుద్దిన తర్వాత కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి ఈ విధంగా ఫోల్డ్ చేయండి. చపాతీలు అనేవి పొంగుతూ వస్తాయి. అదేవిధంగా మనం ఇమ్మీడియట్గా కాల్చినా కూడా హార్డ్గా రావండి, గట్టిగా రావు. చపాతీలు అనేవి చాలా స్మూత్గా వస్తాయి. ఒక్కొక్కసారి అప్పటికప్పుడు మనం పిండిని కలిపి ఇమ్మీడియట్గా చేసినప్పుడు చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయండి. ఈవినింగ్ వరకు ఉన్నా కూడాను చపాతీలు అనేవి అస్సలు గట్టిపడవు, బాగా పొంగుతూ వస్తాయండి. ఎక్కువసేపు మనము పక్కన పెట్టి పిండిని తడిపి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇమ్మీడియట్గా మనం పిండిని కలిపిన వెంటనే చపాతీలు అనేవి చేసుకోవచ్చండి, చపాతీలు కానీ పుల్కాలు కానీ. ఇక మరొక టిప్ అండి, ప్రతి ఒక్క ఆడవారికి మా ఈ బాత్రూమ్ని క్లీన్ చేయడం అంటే అదొక పెద్ద టాస్కేనండి. చాలా సింపుల్గా మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటితోనే బాత్రూమ్ని తలతల మెరిసిపోయేలాగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇది క్లీన్ చేశాక ఎలా వచ్చింది, క్లీన్ చేయకముందు ఎలా ఉందనేది మీరు చూడండి. తర్వాత నేను ఎలా క్లీన్ చేసుకోవాలో అది కూడా అన్నీ మన కిచెన్లో అవైలబుల్గా ఉన్న వాటితోనే అనేది చూపిస్తాను. సో క్లీన్ చేయకముందు చూడండి ఎలా ఉందో, క్లీన్ చేశాక చూడండి ఎలా ఉందో. ఇక మనం ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక జగ్గు కానీ లేదంటే ఒక గిన్నె కానీ తీసుకొని బాగా వేడిగా ఉన్న వాటర్ తీసుకోవాలండి. చల్లనీళ్ళు కాదు, వేడి నీళ్ళు తీసుకోవాలి. ఒక స్పూన్ వరకు నిమ్మ ఉప్పు తీసుకున్నానండి. నిమ్మ ఉప్పు చాలా తక్కువ కాస్ట్ అండి, మనకు కిరాణా షాప్లో దొరుకుతుంది. అదేవిధంగా 2 స్పూన్ల వరకు బ్లీచింగ్ పౌడర్ తీసుకున్నా. బ్లీచింగ్ పౌడర్ కూడా చాలా తక్కువ కాస్ట్ అండి, మన కిరాణా షాప్లో దొరుకుతుంది. హాఫ్ కేజీ వచ్చేసి 20 రూపీస్ పడుతుంది. ఇక వంట సోడా తీసుకోవాలండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. అంతా ఒకేసారి యాడ్ చేస్తే దీని రియాక్షన్ చూడండి పొంగిపోతుంది. ఇక వెనిగర్ లేకపోతే నిమ్మకాయ పిండుకోండి సరిపోతుంది. వెనిగర్ని వేసేటప్పుడు కూడా కొద్ది కొద్దిగా చూసి వేసుకోండి, లేదంటే అంతా కూడాను పొంగిపోతుంది. ఇక బాత్రూమ్ అంతా కూడాను ఒక చిన్న గిన్నెతోటి ఈ విధంగా అంతా చల్లేసేయండి.
చెప్పులు వేసుకొని అదేవిధంగా చేతులు గ్లౌజులు వేసుకొని క్లీన్ చేయండి. చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి బాత్రూమ్. మనము యాసిడ్లు, హార్పిక్లు అస్సలు యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా ఎంత మురికి, గార, సోప్ మరకలు ఉన్నటువంటి బాత్రూమ్ అయినా సరే ఈజీగా తలతలా మెరిసిపోతుంది. సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా గ్లౌజులు వేసుకోండి, అదేవిధంగా చెప్పులు కూడా వేసుకోండి. సో బాత్రూమ్ అంతా విధంగా చల్లేసి స్క్రబ్బర్ తోటి అంతా రుద్దేసేయండి. అంతా రుద్దడం చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను కొద్దిగా రుద్ది చూపిస్తాను చూడండి. చాలా నీట్గా వస్తుందండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్కి మీకే రిజల్ట్ అనేది అర్థమైపోతుంది చూడండి. ఈ విధంగా అంతా రుద్దేసేయాలి. ఇక ఈ విధంగా క్లీన్ చేస్తే చూడండి బిఫోర్కి ఆఫ్టర్కి ఎంత నీట్గా వచ్చిందో రిజల్ట్ అనేది మీకే అర్థమైంది కదండి. మనం వందల వందలు ఖర్చు పెట్టి హార్పిక్లు, యాసిడ్లు యూజ్ చేయడం వల్ల మనకు హెల్త్ కూడా అస్సలు మంచిది కాదండి. రెస్పిరేటరీ ఆర్గన్ దెబ్బతింటుంది ఎక్కువగా మనం యాసిడ్లు యూజ్ చేయడం వల్ల. అలాంటివి అస్సలు యూజ్ చేయొద్దండి. న్యాచురల్గా మనం హోమ్ రెమెడీతోటే వాష్రూమ్ అనేది శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా రిజల్ట్ చూస్తున్నారు కదండి, ఎంత నీట్గా వచ్చిందో వాష్రూమ్ అనేది. బాత్రూమ్ని క్లీన్ చేయడానికి యాసిడ్ని ఉపయోగించడం తగ్గించడం అనేది చాలా మంచిదండి. యాసిడ్ని యూజ్ చేయడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎక్కువే ఉన్నాయండి. సో యాసిడ్ని యూజ్ చేయకుండా మన కిచెన్లో ఉన్నటువంటి వస్తువులతోటి ఈజీగా వాష్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చండి. సో మరొక టిప్ అండి, మనము ఎప్పుడైనా సరే పాలు పొంగినా అన్నం పొంగిపోయినా ఇది స్టవ్ అనేది సరిగా వెలగదండి. ఒక పక్క పిల్లలకి స్కూల్కి టైం అవుతూ ఉంటుంది, లంచ్ ప్రిపేర్ చేయాలన్నా టిఫిన్ చేయాలన్నా స్టవ్ అనేది సరిగా వెలగదు. ఒక్కోసారి సేఫ్టీ పిన్ కూడా కనపడదు. సో ఇది షార్ప్గా ఉంటుంది కాబట్టి దీంతో ఈజీగా మనము స్టవ్ని అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి ముందు ఎలా వెలుగుతుంది అనేది నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. సో ట్యాబ్లెట్ షీట్కి ఈ ఎడ్జ్లో ఉన్నటువంటిది ఇది చాలా స్టిఫ్గా ఉంటుంది, అదేవిధంగా షార్ప్గా ఉంటుంది కాబట్టి ఈ హోల్స్ అన్నీ కూడాను గుచ్చేసుకోండి ఈ విధంగా. ఇక తర్వాత చూస్తున్నారు కదండి ఎంత బాగా వెలుగుతుందో. సో ఇవాల్టి టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అన్నది కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇంకా ఇలాంటి యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.